ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. రావణాసురుడి యొక్క శరీర బంధువు మైరావణుడు. రావణాసురుడు ఎంత ప్రమాదకారియో మైరావణుడు కూడా అంతే ప్రమాదకారి. పైగా విశేషమైనటువంటి మాయాశక్తులు కూడా ఉండేవి. ఎంతటి మాయకైనా లోకాన్ని వశం చేసేస్తాడు. అటువంటి వాడు పాతాళంలో ఉన్నటువంటి లంకా పట్టణానికి అధిపతి అయి ఉన్నాడు. ఈ మైరావణుడికి ఒక చెల్లెలు ఉండేది. ఆమె పేరు దుర్దండి. ఆ చెల్లెలు దుర్దండికి ఒక కుమారుడు ఉండేవాడు. అతడి పేరు కాలమేఘుడు. ఒకప్పుడు నారద మహర్షి లోక సంచారం చేస్తూ పాతాళంలో ఉన్నటువంటి లంకాపట్టణానికి వెళ్ళాడు. వెళ్ళి కాలమేఘుడు అనేటటువంటి వ్యక్తిని చూశారు. చూసి ఆయన కొన్ని మాటలు చెప్పారు. ఆ కాలమేఘుడి యొక్క పాదాలయందు కొన్ని అద్భుతమైనటువంటి రేఖలు ఉన్నాయి. ఆ రేఖలు ఎవరికి ఉంటాయో అటువంటి వాడు చాలా ఉత్తముడై పరమ భాగవతోత్తముడై చాలా గొప్ప చక్రవర్తి కాగలడు. అందుకని ఈ పాతాళంలో ఉన్నటువంటి లంకాపట్టణాన్ని ఈ నీలమేఘుడు పరిపాలన చేస్తాడు. ఇతడి పరిపాలనలో లంకాపట్టణానికి చాలా వైభవం కలుగుతుంది అని చెప్పి నారద మహర్షి వెళ్ళిపోతారు. ఇదంతా విన్నాడు మైరావణుడు. తన మేనల్లుడు ఎక్కడ పెద్ద గొప్ప చక్రవర్తి అయిపోతాడో అని తన మేనల్లుడికి చెల్లెలైన దుర్దండికి ఇద్దరికీ ఇనప గొలుసులు వేసి కట్టేస్తాడు. తన కన్న తండ్రిని కూడా బంధించి చెరసాలలో ఉంచాడు. వీళ్ళు ఈ పెద్ద పెద్ద గొలుసులతో నడవలేక నడవలేక ఇబ్బంది పడుతూ ఉండేవారు. కొద్ది దూరం నడవాలంటే కష్టం. అంత శిక్ష వేశాడు వాళ్ళకి. సోదరి దుర్దండి, కాలమేఘుడు ఇద్దరూ పడరాని పాట్లు పడుతున్నారు మైరావణుడి వల్ల. రావణాసురుడు తన బంధువైన మైరావణుడిని ఆశ్రయించి ఎలాగైనా సరే రామలక్ష్మణులని అపహరించి తీసుకురమ్మన్నాడు. స్వామి హనుమ తన యొక్క తోకతో ఒక పెద్ద ప్రాకార నిర్మాణం చేస్తూ ఉండేవారు రాత్రివేళలో. అందులో వానర సైన్యం అంతా పడుకునేది. ఆ తోక దాటి ఎవరికీ లోనికి వెళ్లడం సాధ్యమయ్యేది కాదు. ఈ వార్త మైరావణుడికి తెలిసింది. రామలక్ష్మణులని అపహరించాలి. ఎలా ఆలోచన చేశాడు. ఆయన దగ్గర ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడి యొక్క ముఖం మేకు ఎలా ఉంటుందో అలా ఉండేది. అంత వాడి అయినటువంటి ముఖం. దానితో ఎంత పటిష్టమైనటువంటి ప్రాకారాన్నైనా కూడా ఆయన బ్రద్దలు కొట్టి రంధ్రం చేయగలడు. ఆ సూచీముఖుడనే రాక్షసుడిని పిలిచి, నువ్వు హనుమ చేసినటువంటి ప్రాకారానికి రంధ్రం చేసి లోనికి వెళ్ళి రామలక్ష్మణులని ఒక పెట్టెలో పెట్టి తీసుకురమ్మన్నాడు. హనుమ తయారు చేసిన ప్రాకారం దగ్గరికి వెళ్ళాడు. తోకకున్నటువంటి వెంట్రుక సూచీముఖుడి ముఖానికి తగిలి ముఖం బద్దలైపోయింది. బ్రద్దలైపోయి నెత్తురోడుతున్న ముఖంతో సూచీముఖుడు మైరావణుడి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా, హనుమ యొక్క తోకకు ఉన్న వెంట్రుక తగిలితే నా ముఖం పగిలిపోయింది. ఇక నేనేం భేదించగలను, నా వల్ల కాలేదు అని చెప్పాడు. వెంటనే ఆయన మూషికముఖుడు అనేటటువంటి వేరొక రాక్షసుడిని పిలిచాడు.
ఆయన ఎలుకముఖం ఉన్నవాడు, నువ్వు వెళ్ళి రంధ్రం చేసి అపహరించమన్నాడు. ఇతను వెళ్ళి హనుమ తోకని స్పృశించగానే ఆయన ముఖం కూడా బద్దలైపోయింది. అంతటి తేజోవంతమైన స్వరూపం హనుమది. అందుకే హనుమ యొక్క మూర్తికి ఒక్క నమస్కారం చేస్తే చాలు, తరుముకొస్తున్నటువంటి ఉపద్రవాలు కూడా పక్కకు తొలగిపోతాయి అని చెబుతూ ఉంటారు. అందుకే చూడండి, రహదారుల పక్కన పెద్ద పెద్ద హనుమ విగ్రహాలు ఉంటాయి. ఎందుకో తెలుసా? పెద్ద పెద్ద చెట్లను ఆశ్రయించి ఏ ఉగ్రభూతములు ఉంటాయో ప్రయాణం చేస్తున్న వాళ్ళకి ప్రమాదాలు కలగకూడదని ప్రతి ఊరు వాళ్ళు కూడా ఊరి బయట రహదారి పక్కనే హనుమ యొక్క మూర్తిని ఉంచి తమ ఊరు దాటి పక్క ఊరు వెళ్లే వరకు ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా క్షేమాన్ని ఆశించి తమ వంతు సహాయంగా హనుమమూర్తులను ప్రతిష్ఠించేవారు. ఆయన కనపడితే చాలు మనసుకి ప్రశాంతత. ఆ స్వామి యొక్క వాలానికి రంధ్రం చేయడానికి ప్రయత్నించి ఈ రాక్షసుడి ముఖం కూడా బద్దలైపోయింది. అతడు వెనక్కి వచ్చి హనుమ యొక్క అనుగ్రహం చేతనే లోనికి వెళ్ళగలం, ఇలా మనం ఎన్ని చేసినా రామలక్ష్మణులని అపహరించలేం అని చెప్పాడు ఆ రాక్షసుడు. దానితో ఆలోచనలో పడ్డాడు మైరావణుడు. అయితే సరే అని విభీషణుడి యొక్క రూపాన్ని పొందాడు మైరావణుడు. ఎందుకంటే ఆయన కామరూపుడు, కావలసినటువంటి రూపాన్ని ధరించగలరు. విభీషణుడి యొక్క రూపాన్ని పొంది ఒక పెద్ద పెట్టె పట్టుకుని స్వామి హనుమ పాదముల దగ్గరకు వెళ్ళి నిలబడి పైకి చూసి హనుమకు నమస్కారం చేసి, హనుమ, మీరిక్కడ ఉండబట్టి మీరు చేసినటువంటి ప్రాకారంలో రామలక్ష్మణులు ఇద్దరూ హాయిగా నిద్రపోతున్నారు. కానీ నిన్న చేసినటువంటి యుద్ధంలో వాళ్ళ శరీరమునకు తగిలినటువంటి గాయాలను మాన్పాలని ఓషధులను తీసుకొచ్చాను. లోపలికి వెళ్ళి రామలక్ష్మణులు దర్శనం చేసి వాళ్ళు క్షేమంగానే ఉన్నారు అని రూఢం చేసుకుని ఈ ఓషధులు ఇచ్చి వస్తాను, కొద్దిగా చోటు ఇవ్వండి అని అడిగాడు. విభీషణుడే వచ్చాడు అన్న ఆలోచనతో రామలక్ష్మణుల యొక్క క్షేమాన్ని అపేక్షించేటటువంటి హనుమ తన తొడల సందులో కొద్దిగా చోటిచ్చాడు. మెల్లగా లోనికి వెళ్ళాడు మైరావణుడు. వెళ్ళి తను తెచ్చినటువంటి ఓషధుల్ని పిండితే ఏ నిద్రపోతున్న వ్యక్తి అయినా మూర్ఛలోకి వెళ్ళిపోతారు. అటువంటి ఓషధుల్ని పిండాడు. రామలక్ష్మణులు ఇద్దరూ మూర్ఛలోకి వెళ్ళిపోయారు. ఇద్దరినీ పెట్టెలో పెట్టుకుని మూత వేసి మళ్ళీ బయటకు వచ్చేశాడు. లోపలికి వెళ్ళి చూశాను హనుమ, రామలక్ష్మణులు ఇద్దరూ నిద్రపోతున్నారు. రాత్రివేళ, రాక్షసులు సంచరించేటటువంటి వేళ, రాక్షసులు మహామాయావులు. హనుమా, తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని చెప్పి తాను రామలక్ష్మణులను తీసుకుని లంకాపట్టణంలోకి వెళ్ళిపోయాడు పాతాళలోకానికి. పెట్టె మూత తీసి చూశాడు. తాను పిండినటువంటి ఓషధుల యొక్క శక్తి చేత రామలక్ష్మణులు ఇద్దరూ మూర్ఛలో ఉన్నారు. తన చెల్లెలు దుర్దండిని పిలిచాడు. వీళ్ళిద్దరినీ తీసుకువెళ్ళి మహానది దగ్గర పెద్ద ఉత్సవం జరుగుతుంది, ఆ ఉత్సవం దగ్గరికి తీసుకువెళ్ళి వీళ్ళిద్దరినీ బలిస్తాను. బలిచ్చే ముందు ఈ నరులిద్దరికీ స్నానం జరగాలి. ఒకటవ ప్రాకారం ముందర దివ్యమైన కొలను ఉంది. అక్కడ నువ్వు బంగారు కుంభంతో నీళ్లు తీసుకువచ్చి వీళ్ళిద్దరికీ స్నానం చేయించు.
వీళ్ళు మూర్ఛలో ఉన్నారు, నీళ్లు పడినా లేవలేరు. కాబట్టి నువ్వు నీళ్లు పొయ్యి, వీళ్ళని మహానదికి తీసుకువెళ్ళి బలిస్తాను అన్నాడు. ఆమె సంకెళ్ళు వెయ్యబడి ఉంది. ఆమె ఎంతో బాధపడుతూ, వీళ్ళకి ఇటువంటి కీడు తలపెట్టాడే, స్వామి హనుమ ఉండగా వీళ్ళకింతటి ఉపద్రవం ఎలా వచ్చింది? హనుమ ఎక్కడ ఉన్నారు? ఎందుకు రాలేదు? ఎందుకు రక్షించడం లేదు? ఆయనకి తెలియదాని ఆలోచిస్తూ హనుమను స్తోత్రం చేస్తూ ఆవిడ నడిచి వెళుతుంది. హనుమ ఇక్కడ నిలబడి ఉన్నారు. విభీషణుడే వచ్చి వెళ్ళాడనుకుంటున్నాడు. మళ్ళీ విభీషణుడు వచ్చాడు. ఆ వచ్చినవాడు అసలు విభీషణుడు. హనుమ, బాగా చీకటి పడింది, రాక్షసులు తిరిగేటటువంటి సమయం. లోపల ఉన్న రామలక్ష్మణులని ఒక్కసారి దర్శనం చేసి వస్తాను, క్షేమంగా ఉన్నారో లేదో, నా ఆరాటం నాది అన్నాడు. హనుమ అన్నారు, ఇప్పుడే కదా దర్శనం చేశావు, మళ్ళీ దర్శనానికి వెళ్తానంటావేంటి అన్నారు. నేనొచ్చానా దర్శనానికి? నేను రాలేదు అన్నాడు విభీషణుడు. ఏదో ఉపద్రవం జరిగిందని గ్రహించారు. ఇద్దరూ కలిసి లోనికి వెళ్లారు. లోపల రామలక్ష్మణులు లేరు. ఇది ఎలా జరిగింది అని ఆలోచన చేశారు. అప్పుడు విభీషణుడు చెప్పాడు, ఇది మైరావణుడి పని, మహామాయావి. మైరావణుడి యొక్క పాతాళ లంకకు వెళ్ళడానికి రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి విశాలమైనటువంటి సొరంగ మార్గం. అందులో బయలుదేరి వెళితే అనేక మంది రాక్షసులు కనపడతారు. వాళ్ళతో యుద్ధం చేసి పాతాళ లంకను చేరడానికి చాలా సమయం పడుతుంది. ఈ లోపల రామలక్ష్మణులకు ఉపద్రవం రావచ్చు. రెండవ మార్గం రావణాసురుడి అంతఃపురం నుంచి మార్గం ఉంది. అది తామరనాళం ఎలా ఉంటుందో అంత సన్నగా ఉంటుంది. అందులోంచి సూక్ష్మరూపుడివై వెళ్లాల్సి ఉంటుంది. ఆ లోపల మొదటి ప్రాకారం చేరడం చాలా కష్టం. లోపల అటువంటి ఏర్పాట్లు ఉన్నాయని నాకు అంతవరకే తెలుసు. అక్కడ ఏమాత్రం అలికిడి చేసినా కోట్ల మంది రాక్షసులు వచ్చి పడిపోతారు. జాగరూపుడివై వెంటనే బయలుదేరు అన్నాడు. వెంటనే హనుమ బయలుదేరి లోనికి వెళ్లారు. తిన్నగా ఈ జలాశయం దగ్గరికి వెళ్లారు. అక్కడ ఏడుస్తున్న దుర్దండి కనపడింది. అక్కడ ఒక శమీ వృక్షం ఉంది. దాని మీదకి ఎక్కి కూర్చున్నారు. అక్కడ కూర్చుని ఈమె ఎందుకు ఏడుస్తుంది అని పరిశీలన చేశారు. ఆమె వెక్కుతూ పైకి అంటోంది, హనుమ ఏమయ్యారు? హనుమ ఎక్కడ ఉన్నారు? ఆయన ఉంటే రామలక్ష్మణులకు ఇటువంటి కీడు రాదు కదా అని ఏడుస్తుంది. వెంటనే హనుమ వచ్చి, అమ్మా నువ్వు ఎవరో చెప్పు అన్నారు హనుమ. మైరావణుడే మాయావేషంలో వచ్చాడేమో అని దుర్దండి భయపడింది. కానీ హనుమ పలికినటువంటి స్వాంతన వచనముల చేత ఊరడించబడిన దుర్దండి తాను రామలక్ష్మణులకు నీటిని పట్టుకెళుతున్న విషయాన్ని, వాళ్ళకి స్నానం చేయించిన తరువాత మైరావణుడు వాళ్ళిద్దరినీ మహానది తీరానికి తీసుకువెళ్ళి బలి ఇవ్వాలి అనుకున్నటువంటి విషయాన్ని చెప్పింది. నన్ను ఎలాగైనా మైరావణుడు ఉన్నటువంటి అంతఃపుర ప్రాంతానికి తీసుకువెళ్ళగలవా అని హనుమ అడిగారు. ఇక్కడ ఒక విశేషం ఉంది. పట్టణంలోకి ప్రవేశించాలంటే ఒక బిలమార్గం ఉంటుంది. ఆ బిలంలోంచి వెళ్ళాలి. ఆ రంధ్రంలో దూరి వెళ్ళగానే లోపల ఒక త్రాసు ఉంటుంది. త్రాసుకి రెండు తక్కెళ్ళుంటాయి. ఈ రెండు తక్కెళ్లలో ఏదో ఒక తక్కెడ నుంచి నడిచి వెళ్ళాలి.
అది మైరావణుడు పరమశివుడి గురించి గొప్ప తపస్సు చేస్తే పొందినటువంటి త్రాసు. ఎవరైనా లోపలికి వెళుతున్నప్పుడు ఎంత సూక్ష్మ రూపంలో వెళుతున్నా సరే వాడు మైరావణుడి మిత్రుడైతే రెండు తక్కెళ్ళు సమంగా నిలబడతాయి. ఒకవేళ శత్రువుగానే వెళుతూ ఉంటే వెంటనే ఒకవైపు ఉన్న తక్కెడ కిందకి దిగిపోయి రెండవ తక్కెడ పైకి లేస్తుంది. మొత్తం పాతాళలంకంతా ప్రమాద గంటికలు మోగుతాయి. రాక్షసులందరూ కత్తులు పట్టుకుని త్రాసు దగ్గరకు వచ్చేస్తారు. కాబట్టి ఎలా మిమ్మల్ని తీసుకువెళ్ళడం అన్నది దుర్దండి. నేను ఈ జమ్మి ఆకంత రూపాన్ని పొందుతాను. ఆయన అంత సూక్ష్మ రూపాన్ని పొంది ఆమె పట్టుకున్నటువంటి జలకలసలోకి ప్రవేశించి అంచు పట్టుకుని కూర్చున్నారు. అది ఆయన అనుగ్రహ విశేషం. దుర్దండి ఆ బిలంలోకి ప్రవేశించి తక్కెట మీద అడుగుపెట్టింది. అది పరమశివానుగ్రహంతో వచ్చినటువంటి త్రాసు. మైరావణుడికి విరోధి అయినటువంటి హనుమ ప్రవేశిస్తున్నారని త్రాసుకు తెలిసిపోయింది. వెంటనే రెండవ పక్కనున్నటువంటి తక్కెడ కిందకి దిగిపోయి భయంకరమైన గంటలు మోగాయి. వెంటనే రాక్షసుడొచ్చి మీద పడిపోయాడు. హనుమ పరమ భయంకరమైన రూపాన్ని పొంది రాక్షసులందరినీ మర్దించారు. ఆయనకి ఆయుధం అక్కర్లేదు. ఈ రాక్షసులందరినీ సంహరించేశారు. ఇంతలో ఒక మహావీరుడు వచ్చాడు. ఇద్దరి మధ్య అతివీర భయంకరమైన యుద్ధం జరిగింది. ఎంత యుద్ధం చేసినా స్వామి హనుమ అవతల వాడిని మట్టు పెట్టలేకపోయారు. ఆఖరికి హనుమ అంతటి వారు బడలిపోయారు, ఆశ్చర్యపోయారు. ఇంత శక్తి కలిగిన వాడు ఎలా తయారయ్యాడు? పైగా ఇతన్ని చూస్తే నాకు అనిర్వచనీయమైన ప్రేమ కలుగుతుంది. ఇంతటి మహావీరుడు అని నాకు కోపం రావట్లేదు. చంపేద్దామనేటటువంటి తీవ్రమైన ఇచ్చ కలగడం లేదు. ఏదో ఉందని కాసేపు ఆగి, అసలు నువ్వు ఎవరు? నాతో ఇంతసేపు పోరు సాగించగలిగావు, నీ గాథ ఏమిటో చెప్పు అన్నారు హనుమ. అంటే ఆయన అతని కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఒకానొకప్పుడు ఒక గంధర్వకాంత ఉండేది. ఆమె మతంగ మహర్షి చేత వేరొక కారణానికి శపించబడి ఒక పెద్ద చాపగా మారి సముద్రంలో ఉండేది. తన శాప విమోచనం ఎప్పుడు కలుగుతుంది అని మతంగ మహర్షిని ప్రార్థించింది. హనుమ ఎప్పుడైనా అలసట పొందితే, అతని ఒంటి మీద చెమట పుడితే, ఆ చెమట ఇలా తీసి పక్కన పడేస్తే, ఆ చెమటను నువ్వు మింగితే, ఆ చెమట వల్ల నీకు కొడుకు పుడితే నీకు శాప విమోచనం కలుగుతుంది. కానీ నీకు భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో దృష్టినిస్తున్నాను, అది పోదు. గతంలో నీకు ఏమి జరిగిందో, ఏమి జరుగుతుందో, ఏమి జరగబోతోందో నీకన్నీ తెలుస్తాయి. నీకా శక్తినిచ్చాను, వెళ్ళమన్నారు. అన్నీ రామకార్యం కోసం వచ్చినవే. ఆమె దీర్ఘదేహి అనే పేరుతో పెద్ద చేపయై దక్షిణ సముద్రంలో ఉంది. స్వామి హనుమ సేతుబంధనం జరుగుతున్న సమయంలో అలసట పొందారు. పెద్ద పెద్ద బండరాళ్లు తెచ్చి సముద్రంలో వేస్తున్నారు. చెమట పట్టదాండి మరి. చెమట పట్టి ఆయన నుదుటి మీద ఉన్న చెమటను వేలితో తీసి సముద్రంలో వేశారు. అలా దులపబడినటువంటి చెమట బిందువు దీర్ఘదేహి అనేటటువంటి గంధర్వకాంత చాపరూపంలో ఉండి పెద్ద నోరు తెరిచి పట్టుకుని గుటుక్కుమని మింగింది. అది మహర్షి యొక్క మాట. అది ఉత్తినే పోవడానికి వీలులేదు కదా. యోగి నోటి వెంట వచ్చినటువంటి మాట అబద్ధం అవడానికి వీలు లేదు. అది సత్యమై తీరాలి. ఆ ఈశ్వరుడే సత్యం చేస్తాడు. అందువల్ల ఆమె గర్భిణీ అయింది. లోపల పిల్లవాడు పెరిగాడు. ఆ పిల్లవాడు పుట్టిన తరువాత ఆమెకు శాప విమోచనం అయింది. ఆమె ఆ పిల్లవాడికి మత్స్యవల్లభుడు అని పేరు పెట్టుకుంది. నాయనా, నువ్వు హనుమ యొక్క కుమారుడివి. నేను గంధర్వకాంతని. శాపం చేత ఇలా వచ్చాను. నువ్వు పరమదుర్మార్గుడైన మైరావణుని సేవిస్తూ ఉండు. దానివల్ల నీకొక ప్రయోజనం కలుగుతుంది. నీ తండ్రి దర్శనం అవుతుంది. ఒకానొకనాడు నీ తండ్రికి ఉపకారం చేయగలుగుతావు. ఆయన అత్యంత ఒత్తిడిలో వస్తాడు. వచ్చినప్పుడు నువ్వు ఉపకారం చేస్తావు. అక్కడే ఉండు అని చెప్పింది. అందుకని నా పేరు మత్స్యవల్లభుడు, హనుమ యొక్క కుమారుణ్ణి. అందుకని నన్ను మట్టు పెట్టడం అంత తేలిక కాదు. నా తండ్రి యొక్క వైభవం నాది. హనుమ అది విని పరమ సంతోషపడిపోయారు. కొడుకును కౌగిలించుకున్నారు, మురిసిపోయారు. నాయనా, నిన్ను చూస్తే ఎంతో ముచ్చటగా ఉంది. నేనే హనుమని, నువ్వు నా కుమారుడవు. నీ యందు అపారమైన ప్రీతి పొందాను. కొడుకు వెంటనే కాళ్ల మీద పడి నమస్కారం చేశాడు. తండ్రిగారు, నేను మీకు ఎలా ఉపయోగపడగలను అని అన్నాడు. హనుమ మైరావణుడి యొక్క అంతఃపురాన్ని చూపించు అన్నారు. అంతఃపురాన్ని చూపించాడు. ఇక నువ్వు వెళ్ళిపో అని స్వామి హనుమ మైరావణుణ్ణి మట్టుపెట్టారు. ఇదేమీ అంత తేలికగా అయిపోలేదు. ఎందుకంటే ఇద్దరి మధ్య ప్రచండమైన యుద్ధం జరిగింది. హనుమ తన యొక్క దంతములతో మైరావణుడి యొక్క కంఠమును కొరికేసి శరీరాన్ని ఖండఖండములుగా చీల్చి పక్కన పడేసినా మళ్ళీ వచ్చేసేవాడు. అసలు ఎలా మరణిస్తాడు ఈ మైరావణుడు? ఏం చేసినా మళ్ళీ బ్రతికేస్తున్నాడు అని తెల్లబోయారు హనుమ. అప్పుడు దుర్దండి చెప్పింది, శరీరాన్ని ఎంత హింస పెట్టినా మరణించడు. ఆయన మరణించాలి అంటే ఒకే ఒక్క కారణానికి మరణిస్తాడు. మీరు యుద్ధం చేస్తున్న చోట మధ్యలో ఒక రాయి ఉంది. దానిని మీరు మీ కాలుతో తన్నండి. కింద చిన్న బిలం ఉంటుంది. ఆ బిలం నుంచి ఐదు తుమ్మెదలు బయటకు వస్తాయి. ఇతని పంచప్రాణాలు ఆ తుమ్మెదలలో ఉన్నాయి. అవి ఎగురుతున్నంతకాలం ఇతను మరణించడు. ఆ ఐదు తుమ్మెదలని మీ పాదంతో నొక్కేయండి. అప్పుడు ఇతను పంచప్రాణాలు వదిలిపెట్టేసి మరణిస్తాడు. వెంటనే ఏడ్చాడు మైరావణుడు. చెల్లెలా, నా తోడబుట్టిన దానివి, నా ప్రాణాలెక్కడున్నాయో చెప్పేస్తావా హనుమకి అన్నాడు. నువ్వు ధర్మం తప్పలే? ధర్మాత్ముడు భక్తి తత్పరుడు అయినటువంటి నా కుమారుణ్ణి బంధించి నిష్కారణంగా మమ్మల్ని నిర్బంధించి నువ్వు రాజ్య పరిపాలన చేస్తూ ఇవాళ నువ్వు మరణించవలసిన అవసరం ఉంది. అందుకే నీ ప్రాణములు ఎక్కడున్నాయో చెప్పాను అంది దుర్దండి. ఇక తను చనిపోతాడని తెలిసిపోయింది మైరావణుడికి. హనుమ తన కాలితో అక్కడ ఉన్న రాయిని తన్నారు. బిలంలోంచి ఐదు తుమ్మెదలు బయటకొచ్చాయి. వెంటనే తన పాదములతో ఆ తుమ్మెదలను నలిపేశారు. మైరావణుడు విగతజీవుడై నేల మీద పడిపోయాడు. మైరావణుడు చనిపోయిన తరువాత అక్కడ ఉన్నటువంటి దుర్దండి యొక్క కుమారుడైన నీలమేఘుడికి పాతాళలంకా పట్టాభిషేకం చేసి రామలక్ష్మణులను ఇద్దరినీ కూడా తీసుకుని లంకా పట్టణానికి చేరుకున్నారు.
చేరుకున్న కారణం చేత రామరావణ యుద్ధమై చిట్ట చివర రావణాసురుడు సంహరించబడ్డాడు. మైరావణుణ్ణి మర్దించి పరమ సంతోషంగా నేను రామకార్యాన్ని చెయ్యగలిగాను, నా వల్ల చిన్న పొరపాటు జరిగింది, విభీషణుడు అనుకుని మైరావణుణ్ణి లోపలికి పంపించాను. రామలక్ష్మణులని అపహరించాడు. మళ్లీ నేను ఆ దోషం దిద్దుకుని రామలక్ష్మణులు రక్షించగలిగాను అన్న పరమ సంతోషంతో ఉన్నటువంటి రూపాన్ని ఆయన పాతాళ భేదనం చేసి పైకొచ్చి వెలిసినటువంటి మూర్తియే నైమిషారణ్యంలో ఉన్నటువంటి హనుమ. అక్కడ వెలిసినటువంటి స్వామికి ఒక విశేషం ఉంటుంది. ఒకసారి కళ్ళు మూసుకుని ఆ మూర్తిని ముట్టుకుంటే నిజంగా ఎవరినో మనిషిని ముట్టుకున్నట్టే ఉంటుంది. కానీ అలా ముట్టుకోనివ్వరు. దేవస్థానానికి సంబంధించిన వాళ్లే ప్రతిరోజు సింధూరాన్ని అలుముతారు. శ్రీమాత్రే నమః.